ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పదిహేడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం. నేను అర్తెమానైనను తుకికునైనను నీ యొద్దకు పంపుదును. రెండో లేఖన భాగం తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. తుకికును ఎఫెసుకు పంపితిని. వ్యాఖ్యానాంశం తుకికు రెండో భాగం. వ్యాఖ్యానం: తీతు పత్రికలో తుకికును గురించి మరొకసారి ప్రస్తావించబడుచున్నది. తీతు అపోస్తలుడైన పౌలు దగ్గరకు వచ్చినట్లు వేరే ఇద్దరు సహోదరులను క్రేతులోని తీతు యొద్దకు పంపాలని పౌలు ఆలోచిస్తున్నట్లు రాశాడు. ప్రభు పరిచర్య చేయటానికి క్రేతు ఏమంత అనుకూలమైన ప్రాంతం కాదని పౌలు తీతుకు రాసిన పత్రిక ద్వారా మనం తెలుసుకుంటాం. అయితే అటువంటి స్థలములో ఉండి తీతు పరిచర్య చేయుటకు సమర్థుడు, నమ్మకమైన సహోదరుడని పౌలు భావించాడు. అలాగైతే మనము కూడా ఇటువంటి కష్టమైన ప్రదేశములలో ఉండి ఆయనను సేవించగలమని మన ప్రభు అయిన యేసు మనలను నమ్మగలడా? క్రొత్త నిబంధనలో తీతును గురించి చివరిసారిగా తిమోతికి రాసిన రెండో పత్రికలో చూస్తాం. అపోస్తలుడైన పౌలు ఈ పత్రిక రాసినప్పుడు చెరసాలలో ఉన్నాడు. ఆ తర్వాత అతడు తన ప్రాణం కోల్పోతాడు. తుకికు ఏ ప్రాంతం నుండి వచ్చాడో ఆ ఆసియాలోని వారంతా అపోస్తలుడైన పౌలును విడిచిపోయారని తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదిహేనో వచనంలో చదువుతాం. వారు క్రైస్తవం నుండి తొలగిపోలేదు, అయితే వారు అపోస్తలుని బోధ నుండి తొలగిపోయారు. సంఘమునకు అనుగ్రహించబడిన పరలోకపు పిలుపు ప్రకారం జీవించే మాదిరి నుండి వైదొలగిపోయారు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని పోల్చి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నాలుగో అధ్యాయంలో పౌలు యొక్క జత పనివారిని గురించిన మరిన్ని వివరాలు మనం చదువుతాం. ఇదివరకు పౌలు జత పనివాడైన దేమ ఇహలోకమును ప్రేమించి అతనిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అని తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో చదువుతాం. క్రేస్కే మరియు తీతు అనువారు తాము సేవ చేస్తున్న ప్రాంతాలకు వెళ్ళారు అని నాలుగో అధ్యాయం పదో వచనంలోనే చదువుతాం. పౌలు జీవిత చివరి ఘడియలలో లూకా మాత్రమే అతనితో ఉన్నాడు. అప్పుడు అతడు తుకికును ఎఫెసునకు పంపితిని అని చెప్పాడు. అపోస్తలుని జీవిత చివరి ఘడియల వరకు తుకికు నమ్మకముగా ఉన్నాడని ఇక్కడ మనకు అర్థమవుతుంది. నమ్మకమైన వాడు అను మాటకు ఆధారపడదగిన వ్యక్తి అని అర్థం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆసియాలోని వారందరూ పౌలును విడిచిపోయినను పౌలు తుకికు మీద ఆధారపడగలడని మనం ఇక్కడ చూస్తున్నాం.
అతడు కష్ట సమయాల్లోనూ చివరి వరకు నమ్మకంగా ఉన్నాడు. అలాగైతే మరి నీ సంగతి నా సంగతి ఏంటి? కష్టాలు ఎదురైనా చివరి వరకు నమ్మకంగా ఉంటామా? ప్రభు అయిన యేసు మరియు మన సహోదరులు ఆయన రాకముందు ఈ చివరి రోజులలో మన మీద ఆధారపడగల వారముగా మనం ఉన్నామా? ఆయన మహిమ కొరకు అలా జీవించుదముగాక. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.